Ram Talk తిరిగి స్వాగతం. ప్రియాంక గాంధీ నిన్నటి పార్లమెంటు ప్రసంగం ఒక్కసారి దానిపై వీడియో చేయాలనిపించింది. అఫ్కోర్స్ ఇప్పటికే నేను ఇంతకుముందు వీడియోలో ఆవిడ మాట్లాడింది ఎలా తప్పో కూడా చెప్పాను. కానీ ఇవాళ నా టాపిక్ అది. ఇప్పుడు ఈ వీడియోలో నా టాపిక్ అది కాదు. నా టాపిక్ ఏంటంటే, ప్రియాంక గాంధీ మాట్లాడిన ప్రసంగం విన్న తర్వాత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలో కాంగ్రెస్కి మెరుగైన నాయకులు ఎవరు? కాంగ్రెస్కి, దేశానికంటలేదు నేను. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ప్రియాంక గాంధీకి సర్టిఫికెట్ వదలుచుకోవట్లేదు నేను. ఎందుకంటే ఆవిడ విధానాలు, ఆలోచనలు అవేమి భారత్కి ముందుకు తీసుకెళ్తాయని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకనంటే ఉదాహరణకు చెప్తాను, ఆవిడ ఏందది పాలస్తీనా బ్యాగ్ వేసుకుని పార్లమెంట్లోకి వచ్చింది. ఒక పక్షం తీసుకోవాల్సిన పని లేదు. భారత్ రెండు దేశాలని గుర్తించింది, రెండు పాలస్తీనా ఇజ్రాయెల్ రెండు దేశాల పరిష్కార మార్గాన్ని సూచించింది. యూదులకు జరిగింది అన్యాయం, పాలస్తీనులకు జరుగుతున్నది అన్యాయం. వీటికి సరైనటువంటి పరిష్కారం రావాలి తప్పితే ఒక ఓటు బ్యాంకు రాజకీయాలు చేయకూడదు ఇక్కడ. అలానే ముస్లిం లీగ్ సహకారంతో తను ఎన్నికైందనేది కూడా నాకు తెలుసు. భర్త రాబర్ట్ వాద్రా ఎన్నో అవినీతి కుంభకోణాల్లో చిక్కుకున్నాడనేది కూడా మనందరికీ తెలుసు. మోరోవర్ ఇప్పటి వరకు తను ఎక్కడా విజయవంతమైన ట్రాక్ రికార్డు మనకు లేదు. యూపీ ఇన్ఛార్జిగా తీసుకుంది, కానీ అక్కడ బొక్కబోర్లా పడింది. సో కాబట్టి నాకేం ఆవిడ మీద భ్రమలైతే లేవు. కానీ నేను ఒకటే పాయింట్ చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ రిపీటెడ్గా రిపీటెడ్గా రాహుల్ గాంధీని ప్రయోగం చేస్తూ ఉంది. అది ఎన్నిసార్లు ప్రయోగం చేసినా అది విఫల ప్రయోగమే. కాబట్టి నా సమాధానం ఏంటంటే, కాంగ్రెస్ బ్రతికి బట్టగట్టాలంటే ఆ పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, రాహుల్ గాంధీ ఇక పనికిరాడు. రాహుల్ గాంధీ ప్లేస్లో కనీసం కొత్త ప్రయోగాన్ని ప్రియాంక గాంధీతోటి వీళ్ళు చేయొచ్చు. ఎందుకు ఆ మాట చెప్తున్నానో చెప్తాను. మీరు అనొచ్చు వెంటనే, అంటే ఏంటి, ఒక కుటుంబ నెహ్రూ కుటుంబం తప్పితే వేరే వాళ్ళు కాంగ్రెస్లో రాకూడదా, మీరు వారసత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా అంటారు. నేను ప్రోత్సహించట్లా, కాంగ్రెస్ యొక్క స్థితి అది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఉంది, లాలూ ప్రసాద్ ఆర్జేడీకి లాలూ ప్రసాద్ బదులు తేజస్వి యాదవ్ కాకుండా ఇంకొకరు రమ్మంటే వస్తారా?
సమాజ్వాదీ పార్టీ ములాయం సింగ్ యాదవ్లో అఖిలేష్ యాదవ్ కాకుండా ఇంకో రమ్మంటే వస్తారా? ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ అయిపోయింది. ఇందిరాగాంధీ హయాం నుంచి అది కుటుంబ పార్టీగా మారిపోయింది. ఇందిరాగాంధీ బతికున్నప్పుడే సంజయ్ గాంధీని తీసుకొచ్చింది. సరే, ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ అయ్యాడు. రాజ్ రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత సోనియా గాంధీ పదిహేడు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా కాంగ్రెస్కి ఎన్నికలు లేకుండా అధ్యక్షురాలుగా కొనసాగింది. రాహుల్ గాంధీని అప్పటి నుంచే ప్రమోట్ చేస్తూ ఉంది. ఒక విధంగా కాంగ్రెస్ పాత కాంగ్రెస్ కాదు ఇది, ఇది ప్రాంతీయ పార్టీ లాగానే ఓ కుటుంబ పార్టీ ఇది. కాబట్టి కాంగ్రెస్లో మీరు ప్రజాస్వామ్యాన్ని ఊహించుకోవటం అనేది నేతి బీరకాయలు నేతిని చూసి ఆలోచించుకున్నట్టే. కాబట్టి దాని గురించి నాకేమీ భ్రమలు లేవు. కాకపోతే ఉన్న కాంగ్రెస్ కనీసం ఒక ప్రతిపక్ష పార్టీ అన్నా గట్టిగా ఉండాలి అంటే ఒక మంచి నాయకుడైనా ఉండాలి కదా అనేది వాళ్ళల్లో వాళ్ళల్లో కాంగ్రెస్ ఆ నాయకత్వ లక్షణాలు రాహుల్ గాంధీకి ఎప్పుడూ లేవు. ఎందుకంటున్నానంటే ఆ మాట పార్లమెంటు చర్చని బట్టి నేను మాట్లాడుతున్నా. పార్లమెంట్లో రాహుల్ గాంధీ ఏ రోజు కూడా ఏ అంశం మీద కూడా ఒక విస్తృతంగా లోతుగా అధ్యయనం చేసి చర్చించినటువంటి దాఖలాలు లేవు. ఆయనకి రాసిచ్చే వాళ్ళు కూడా ఎప్పుడూ పడికట్టు పదజాలాలు. ఆ అదానీ అంబానీ, కులం, క్యాస్టు, లేకపోతే మోడీ ఓట్ చోరీ, చోరీ అనేది రావాల, చౌకీదార్ చోరీ, మోటి ఓట్ చోరీ, మోడీ చోరీ అంటే అసలు అది ఆకట్టుకునే పద్ధతుల్లో లేకుండా, సందర్భం లేకుండా మాట్లాడేవాడు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక ఒక లక్షణం ఉండాల్సింది ఏంటంటే అట్రాక్టివ్గా ఉండాలి మాట్లాడేది. నువ్వు అవతల వాళ్ళు విమర్శించినా నవ్వుతూ సమాధానం చెప్తూ దాన్ని తిప్పకొట్టగలిగే సమర్థత ఉండాలి నాయకుడిగా, అది ముఖ్యం. రాహుల్ గాంధీకి అది కనపడలా. అసలు ఎప్పుడు యాంగ్రీ మ్యాన్ లాగా ఉంటాడు, యాంగ్రీ మ్యాన్ లాగా ఉంటాడు. సరే, ఆయన ఇవాళ కాబట్టి అదే నిన్న ప్రియాంక గాంధీ మాట్లాడింది. ప్రియాంక గాంధీ మాట్లాడేటప్పుడు అపోజిషన్ వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు కూడా నవ్వుతూనే దానికి రిప్లై ఇచ్చింది. అంటే ఏ విధంగా అయితే ఒక నాయకులు పార్లమెంట్లో మాట్లాడతారో మిగతా పార్టీల వాళ్ళు, అదే పద్ధతిలో ఈవిడ కూడా మాట్లాడింది.
కాంటెంట్ ఏంటనే దాంట్లోకి నేను వెళ్ళటల్లా. అంటే వ్యవహార శైలి చూసినప్పుడు రాహుల్ గాంధీతో పోల్చుకున్నప్పుడు ప్రియాంక గాంధీ వంద రెట్లు బెటర్గా నాకు నాకు అనిపించింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైనా చేయగలిగేటట్టయితే ఒక ప్రయోగం రా విఫలమైనటువంటి రాహుల్ గాంధీని పక్కన పెట్టి ప్రియాంక గాంధీ ద్వారా ప్రయోగం చేసేటట్టయితే ఆశలు ఎక్కడైనా ఉంటాయి కాంగ్రెస్కి. మరి బీజేపీకి ప్రత్యామ్నాయంగా ముందు ముందు ఎదుగుతుందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం. ఆవిడ నాయకత్వం తీసుకు నాకు నిన్న అనిపించింది అది ఆవిడ రాహుల్ గాంధీ కన్నా బెటర్ అని అనిపించింది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఎప్పుడో చెప్పాడు, కాంగ్రెస్లో ఒక ఒక మూమెంట్లో చేరదామా చేరుతున్నట్టుగా ఆల్మోస్ట్గా అయిపోయింది సంప్రదింపులు ప్రశాంత్ కిషోర్ తోటి. సరే కుదరగా బయటకు వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఒకటే, రాహుల్ గాంధీ ఎక్కువగా భయపడుతుంది వాళ్ళ చెల్లెలు ప్రియాంక గాంధీని గురించేనని. అందుకనే ఆవిడ జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో అపాయింట్ అయినా పది నెలలు పైన అయిందట. ఇంతవరకు ఆవిడకి అసలు బాధ్యతలు ఏమి అప్పచెప్పల. కాబట్టి అత్యంత భయపడుతుంది ప్రియాంక గాంధీ. అది నిన్న రుజువు అయింది. ఆవిడ పార్లమెంటు ప్రసంగం రాహుల్ గాంధీతో పోల్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఆకట్టుకుంది. ఇప్పటికైనా కాంగ్రెస్కి ఇక ప్రియాంక గాంధీనే దిక్కు. ఆవిడతోటి కొత్త ప్రయోగం చేయటం అనేది చాలా ఉత్తమం. ఇది నా సలహా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.